Ram Siya Ram Siya Ram Jai Jai Ram. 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 मेरे तन मन धन
జై శ్రీరామ్. దాశరథి శతకము. శతకకర్త కంచర్ల గోపన్న. భక్త రామదాసు గారు రచించిన దాశరథి శతకము నుంచి పదమూడవ పద్యము భావము. శ్రీరామ, నీ తారక మంత్రమే అన్ని పాపాలకు తరుణోపాయము. కోతికి శక్యమా అసుర కోటుల గెల్వను, గెల్చెబో నిజంబు ఆతని మేన శీతకరుడౌటదవాలుడెట్టి వింత. మా సీతపతివ్రత మహిమ సేవకు భాగ్యము మీ కటాక్షముందాతకు శక్యమా పొగడ? దాశరథీ కరుణాపయోనిధి. ఓ దశరథ రామ, ఒక వానరుడు హనుమంతుడు అసంఖ్యాకమైన రాక్షసులను జయించడము సాధ్యమా? శక్యము కాదు. కాని జయించినాడు. అది ఎట్లు శక్యమైనను కానిమ్ము. కాని అతని వాలములో అంటించిన అగ్ని వేడిని చూపక, కాల్చివేయక, చంద్రుని వలె చల్లదనం కలిగించడం మరింత ఆశ్చర్యం కదా. ఇంతకు సీతాదేవి పాతివ్రత్య మహిమ వలన, హనుమంతుడు మీకు దాసుడగుట వలన ఇది జరిగింది. కాబట్టి మీ దయాగుణాన్ని పొగడి వర్ణించడము బ్రహ్మకు శక్యమగునా? అనగా కాదని భావము. జై శ్రీరామ్. ధన్యవాదములు.
मंगल भवन अमंगल हारी। सिया राम सिया राम जय जय।